నమస్తే అక్క. సో తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి కరెక్ట్గా సంవత్సరం కాబోతుంది. సో అక్కడ వాళ్ళు విజయోత్సవాలు కూడా చేసుకోబోతున్నారు. సో తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉన్నారా, లేదంటే బాధతో ఉన్నారా? ఒకవైపు ఏమో కాంగ్రెస్ వాళ్ళేమో తెలంగాణలో తెలంగాణ ప్రజలని కష్టపెట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రాలేదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. సో మీరు మీ మాటల్లో మీ పాటల్లో మాకోసం.
ఇవాళ విజయోత్సవాలు, విజయోత్సవాలు కాదు, విఫలోత్సవాలు, విఫలోత్సవాలు చేసుకోవాలి. ఏ రంగంలో కూడా విజయం సాధించలేదు. నాడు వైఎస్ ప్రభుత్వ పాలనలో నాడు తెలంగాణ దయనీయ పరిస్థితుల్ని చూసి ఆనాటి కవులు పాడుకునేది, ఇప్పుడు మళ్ళీ వాడుకుంటున్నారు. పాలన ఏం పాలన ఇది ఫాసిస్టు పాలన, రేవంతు పాలన ఇది చీకటి పాలన, పాలన ఏం పాలన ఇది ఫాసిస్టు పాలన, కాంగ్రెసు పాలన కసాయి మూకల పాలన అని పాడుకునేటువంటి దౌర్భాగ్య స్థితి. ఏ వర్గానికి కూడా, ఏ ప్రజలకు కూడా, మహిళలకు, విద్యార్థులకు, ఉద్యోగులకు, వ్యవసాయ అన్నదాత వెన్ను విరిచిందండి ఈ ప్రభుత్వము. నాడు నీళ్ళ కోసము, కరెంటు కోసము ఎంత గోసపడేది, విద్యుత్తు కోతలతో ఎంత అల్లాడిపోయేది, ఇచ్చే ఆరు గంటల కరెంటు పూట పూటకు మార్చి రాత్రి పగలు ఇస్తూ ఉంటే ఎంత అవస్థపడేది. మరి ఇరవై నాలుగు గంటల కరెంటు ఏకదాటిగా రైతులకు ఇచ్చి కేసీఆర్ బంగారం పండించే విధంగా నీళ్ళనిచ్చి, కరెంటునిచ్చి, అలాగే అన్ని రకాలుగా వెన్నుదన్నాయి. రైతు బంధు ఇచ్చి, ఏది రైతు బంధు? ఏ కేసీఆర్ వస్తే పదివేలే ఇస్తాడు, నేనైతే పదిహేను వేలు ఇస్తా, మేమేమైనా కేసీఆర్ అంటున్నాడు కాంగ్రెస్ వస్తే రైతు బంధుకు రామ్ రామ్ చెప్తారు అంటున్నాడు, ఎందుకు బంద్ చేస్తామయ్యా? మేమేమన్నా అవలగాలమా? మేమేమన్నా దివానగాలమా? మేము ఎందుకు బంద్ చేస్తాం అని ఒక దగ్గర, మేము ఇస్తామని ఇంకా పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తామని, ఇంకో చోటనేమో ఈ సన్నాసి రెండు పంటలకే ఎందుకు ఇస్తున్నాడు, మేము కాంగ్రెస్ కనుక అధికారంలోకి వస్తే మూడు పంటలకు ఇస్తాం అని. మూడు పంటలకు కాదు కదా, ఉన్న రైతు భరోసా కాదు, పదిహేను వేలు కాదు, కేసీఆర్ గారు ప్ర ఇచ్చినటువంటి పదివేలను కూడా రైతు బంధును కూడా ఎగ ఎగవేసి రకరకాల కుంటి సాకులు చూపించి మేము ప్రజల్లో వెళ్ళి వాళ్ళ అభిప్రాయం తీసుకుంటాం, రైతుల అభిప్రాయం తీసుకుంటాం అదని కుంటి సాకులు కథలు చెప్పి ఒక పంటది ఎగవేశాడు, రెండో పంటది కూడా ఎగవేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
కానీ రేవంత్ రెడ్డి మాత్రము తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రుణమాఫీ చేసి చరిత్రని సృష్టించినామని చెప్పేసి సభలలో చెప్పడం జరుగుతుంది కదా. సో నిజంగానే ఈ వన్ ఇయర్లో చరిత్ర సృష్టించిందా?
ఎంత మాత్రం కాదు, ఎంత మాత్రం కాదు, కొద్ది శాతం మందికి నువ్వు చెప్పిన మొదటి నాడు నువ్వు చెప్పిన లెక్కలెన్ని, నువ్వు విదిల్చినటువంటి ముష్టి ఎంత, మొదటి నాడు నువ్వు రైతుల కోసం రై రైతు రుణమాఫీ కోసం ఇన్ని నిధులు అని నువ్వు ఏవైతే చెప్పినవో అన్ని నిధులు ఇప్పుడు కేటాయించినవా? కేటాయించింది పూర్తి స్థాయిలో రైతులకు రుణమాఫీ అయిందని ఎట్లా చెప్పగలుగుతావు? వంద శాతం చెప్తున్నా కదా, కాంగ్రెస్ అంటే అబద్ధాలు, కాంగ్రెస్ అంటే జూట, అన్నీ అబద్ధాలే. చెయ్య మహారాష్ట్ర పోయి చేసినామని చెప్పలే, రెండున్నర వేలు మహిళలకు ఇచ్చినామని చెప్పలే, అంతే. మహాలక్ష్మి మేము నెరవేర్చినాం, కోటీశ్వర్లను చేస్తున్నామని చెప్పలే. ఎక్కడ అన్నీ అబద్ధ, నోరు తెరిస్తే అబద్ధం. కాంగ్రెస్ అంటే అబద్ధం, అబద్ధం అంటే కాంగ్రెస్. ఎట్లాగైతే కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్, అట్లనే కాంగ్రెస్ అంటే అబద్ధం, అబద్ధం అంటే కాంగ్రెస్. రేవంత్ రేవంత్ అంటే జూటా, జూటా అంటే రేవంత్. వేరే వేరే ఏం లేదు. ప్రజలకి క్లియర్గా అర్థమైంది, స్పష్టంగా అర్థమైంది. అన్నం అంతా విసికి చూస్తారా అండి? అన్నం నమ్మిండ్రు, ఓ సోనియమ్మ ఇచ్చింది, అది ఇచ్చింది అని. కేసీఆర్ అయితే ఇస్తూ ఉన్నారు, అంత సుభిక్షంగా ఉంది. ఈయన ఇంకా రాష్ట్రము జీడిపి దేశంలోనే నెంబర్ వన్ స్థాయిలో ఉన్నది. మనం అంత ఆదాయాన్ని, సంపదను పెంచిండు, సంపదను పెంచిండు, ప్రజలకు పంచిండు కేసీఆర్. మరి ఈయన ఇంకా సంపదను, మరి కరోనా టైంలో కూడా రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్. కరోనా టైంలో కూడా ఏ రకం కూడా ప్రగతి ఆగలేదు,
అంటే ఇప్పుడు రైతులు సంతోషంగా లేరంటారా మరి?
ఎట్టి పరిస్థితులు లేరు. అంత అన్ని స్థాయిలో ఆయన ఇచ్చిండు కదా, ఈయన వచ్చి రెట్టింపు చేస్తాడేమని ఆశపడ్డారు, ఆశ నెరవేరలేదు. తీవ్రమైనటువంటి వ్యతిరేక ఇవాళ రై రైతులు కొడతారండి. గ్రామాల్లో కాంగ్రెస్ నాయకులు రైతులు వస్తే గనక తప్పకుండా నిలదీస్తారు, ప్రశ్నిస్తారు.
కానీ రేవంత్ రెడ్డి మాత్రము మేము చేస్తున్న పనులకి కావాలని బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు కావాలని మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, ఎట్టి పరిస్థితిలో మేము మేము ఇచ్చిన హామీలని నెరవేరుస్తాము అని చెప్పేసి రేవంత్ రెడ్డి అనడం జరుగుతుంది కదా. నిజంగానే మళ్ళీ మీరు ఎందుకు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు?
అడ్డుకోవడం అంటే ఏంటో రేవంత్ రెడ్డి చెప్పాలి. మేము వెళ్ళి రుణమాఫీ వద్దన్నామా? బీఆర్ఎస్ వెళ్ళి రుణమాఫీ చేయకన్నదా? బీఆర్ఎస్ వెళ్ళి రైతు బంధు ఇయ్యకయ్యా అన్నదా? రెండు పంటల కాలం గడిచిపోతా ఉన్నది. బీఆర్ఎస్ ఏ రకంగా అడ్డుకున్నదనే అబద్ధం మాట తప్ప ఏదో చూపించగలవా? ఎక్కడ అడ్డుకున్నదో చూపించగలవా? ప్రజల పక్షాన బీఆర్ఎస్ నిలబడ్డది కదా.
అంటే రేవంత్ రెడ్డి చేస్తున్న మంచి పనులకి మిమ్మల్ని మీరు జీర్ణించ జీర్ణించుకోలేకపోతున్నారు అని చెప్పేసి కూడా ఆరోపణలు వస్తున్నాయి. మరి
మోసం చేయడమే మంచి పనా? హామీలు ఇచ్చి ఎగవేయడమే మంచి పనా? ఇవాళ కుట్ర చేయడమే మంచి పనా? ఏ ఏ రకంగా నువ్వు ఏ పని చేస్తే మేము అడ్డుకున్నామో ఒక్క పనిని చూపేయగలవా? మీడియా సాక్షిగా, తెలంగాణ తల్లి సాక్షిగా, ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన సాక్షిగా నువ్వేమైనా చెప్పగలవా? ఒక్క పని నువ్వు మంచి పని చేస్తుంటే మేము అడ్డుకున్న పని, బీఆర్ఎస్ అడ్డుకున్న పనేంటో చూపించు. అబద్ధాలు తప్ప ఇంకేమీ లేదు. అన్ని సందర్భాల్లో అబద్ధాలు గెలవవు, అన్ని సందర్భాల్లో అబద్ధాలను విశ్వసించరు. నీ నిజస్వరూపం తెలుస్తుంది. అబద్ధానికి అవతారం అనేది రూపం అనేది ఉంటే, ఇవాళ నువ్వు తెలంగాణ తల్లి రూపం మారుస్తున్నావు, కానీ అబద్ధాలకు రూపమే నువ్వు.
కానీ మార్చాల్సిన అవసరం ఏముందంటారు?
ఏ రకంగా కూడా మార్చాల్సిన అవసరం లేదు. తెలంగాణ జనాభా
అంటే ఇప్పుడున్న తెలంగాణ తల్లికి ఏమన్నా డిఫికల్ట్ లేదంటే ఏమన్నా తక్కువైంది అనుకోవచ్చా?
లేదు. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా చూస్తే, దేశవ్యాప్తంగా చూస్తే నాడు దేశ స్వాతంత్రోద్యమంలో కానీ, స్వాతంత్ర అనంతరం ఇందిరాగాంధీ ప్రతిష్ఠించినటువంటి భారతమాత విగ్రహంలో కానీ, అలాగే తెలుగు తల్లి విగ్రహంలో కానీ, నదులకు మాతల్ని సృష్టించుకొని పెట్టినటువంటి విగ్రహాల్లో కానీ తప్పకుండా దేవతా స్వరూపంగానే కొలుస్తారు. అంతెందుకండి, ఆయన తల్లిని దేవతగా భావించడా? తల్లిని దేవతగా భావించడా రేవంత్ రెడ్డి? చెప్పమనండి. మాతృమూర్తిని మాతృదేవోభవ అని తల్లిని దైవ స్వరూపంగా భావించేటువంటి సంస్కారవంతమైన నేల కదా భారత భూమి కదా, తెలంగాణ అందులో అంతర్భాగం కదా. మరి దేవతామూర్తిగా దేవతామూర్తిగా తెలంగాణ తల్లిని చూసుకుంటే ఆయనకి ఏం నష్టం జరుగుతూ ఉన్నది? ప్రగతికి, ఆయన చేస్తున్న అభివృద్ధికి చేయనే చేయడు. ఆయన ఆడుతున్న అబద్ధాల కన్నా తెలంగాణ తల్లి అడ్డొస్తుందా పోనీ?
సో ఫైనల్గా రేవంత్ రెడ్డికి ఒక పాట డెడికేట్ చేయాలంటే మీ నోటి ద్వారా ఏ పాట డెడికేట్ చేస్తారు?
అబ్బో, పాటలు సిగ్గుపడతాయండి. ఆయన గురించి అక్షరాలు అల్లుకోవడానికి కూడా సిగ్గుపడతాయి. అంత దుర్మార్గమైన పాలన, అంత నీచమైన పాలన. పాలన మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, పరిస్థితి ఉన్నది. ప్రజలు తిరగబడక ముందే ప్రజల కోసం ఏమైనా చెయ్యు, ప్ర నిన్ను ఎన్నుకున్నటువంటి ప్రజాప్రభుత్వం అని చెప్పుకున్నందుకన్నా ఇవాళ పరిస్థితి, ఇవాళ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఇంత నీచ రాజకీయాలు అయితే కూడవు, తగవు. ఈ పాలన విరమించుకోవాలని చెప్తూ జై తెలంగాణ.